శ్రీ మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi welcome to Aham Sakshi. ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి.
హలో ఎవ్రీవన్, వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని వెళ్ళిపోయి పంచమ శని మొదలు కాబోతుంది. మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుండి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఆల్మోస్ట్ మూడు సంవత్సరాలు వృశ్చిక రాశి వారికి పంచమ శని సంచారం వలన ఏం జరగబోతుందో ఈ వీడియోలో చూద్దాం.
అసలు శనిదేవ్ మూడు ఆరు పదకొండు స్థానాల్లో సంచరించినప్పుడు తప్ప ఎక్కడ ఉన్నా ఏదో ఒక ఇబ్బంది ఇస్తానే ఉంటారు. అండ్ ఇంకా నిజం చెప్పాలంటే మూడు ఆరు పదకొండులో ఉన్నా కూడా ఇబ్బంది ఉంటది. అసలు మీకు ఒక్క డార్క్ సీక్రెట్ చెప్పనా అండి? ఏ గ్రహమైనా సరే మంచి చెడు రెండు ఫలితాలు ఇస్తుంది. చివరికి ఉచ్చుడైన గ్రహం కూడా పూర్తి మంచి ఇవ్వదు. అది శుభగ్రహాలైన గురు శుక్రులైనా సరే. కానీ పాపులారిటీ అండ్ భయం అండ్ నెగిటివిటీ ఒక్క శనిదేవికి ఎందుకు వచ్చిందో తెలుసా అండి? Just because of his slow movement. Yes, నవగ్రహాలలో ఒక్క శనిదేవ్ మాత్రమే ఒక్క రాశి నుండి ఇంకొక రాశికి మారడానికి ఆల్మోస్ట్ రెండున్నర సంవత్సరాలు తీసుకుంటారు. వేరే అన్ని గ్రహాలు జస్ట్ రోజులు, నెలలు, మహా అయితే పన్నెండు పద్దెనిమిది నెలలు తీసుకుంటాయి అంతే. కానీ శనిదేవ్ ఇంచుమించు మూడు సంవత్సరాలు తీసుకుంటారు. అంటే వేరే గ్రహం మనకు బాధ లేదా సంతోషం ఇవ్వాలంటే చాలా త్వరగా అటు ఇటు ఇచ్చి పడేస్తుంది. మనం ఏదోటి మనసుకు చెప్పుకుని త్వరగా మూవ్ ఆన్ అయిపోతాం. బట్ శనిదేవ్ మనకు మంచో చెడో ఇవ్వడానికి రెండున్నర సంవత్సరాలు తీసుకుంటారు. బాధ వస్తే ఎక్కువసేపు డీల్ చేయాల్సి వస్తుంది. ఒకే ఎమోషన్తో ఎక్కువసేపు ఉంటే విసుగు, అసహనం, ఎప్పుడవుతుందిరా బాబు అన్న చిరాకు, భయం కూడా వచ్చేస్తుంది. అందుకే శనిదేవ్ ఒక రాశి నుండి ఇంకొక రాశికి గోచారంలో మారినప్పుడు ఒక్కొక్క పేరు పెట్టి ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు. స్వతహాగా మనిషికి సంతోషం, ఆనందం అయితే ఎక్కువసేపు కావాలి, బాధ, కష్టం అయితే తక్కువసేపు ఉండాలని కోరుకుంటారు. అది మానవ సహజం. కానీ శనిదేవ్ దానికి పూర్తి విరుద్ధంగా ప్రవర్తిస్తారు. ఎక్కువసేపు సతాయిస్తారు, బాధ పెడతారు. ఒక్కొక్క రాశిలో ఉన్నప్పుడు ఆ రాశికి సంబంధించిన విషయాలలో చాలా పాఠాలు నేర్పిస్తారు. మనకి ఇష్టం లేని పనులు చేయాల్సి వస్తుంది. ఆ గాయాలు చేసే లోతు చాలా బలంగా ఉంటది. ఎందుకు ఇదంతా అంటే, సంతోషం వచ్చినప్పుడు, సక్సెస్ వచ్చినప్పుడు మనలో ఎవరైనా ఎందుకు ఇదంతా అని అడుగుతామా? అడగం కదా. బట్ కష్టం, బాధ వస్తే నాకే ఎందుకు ఇలా అని అడుగుతాం. సమాధానం తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాం. కోపం కూడా వస్తుంది. దేవుని కూడా ప్రశ్నిస్తాం ఒక్కోసారి.
మనిషి ఇలా కష్టాలు కొలిమిలో నలిగితే అసలు ఎందుకీ బాధ, ఈ కన్నీళ్లు అని తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాడని శనిదేవ్ ఎక్కువసేపు స్లోగా కదులుతూ మనిషి జీవితంపై ప్రభావం చూపుతారు. ఈ రోజు మీకు ఈ వీడియోలో చాలా విషయాలు చెప్పాలనుకుంటున్నాను. అవి మిమ్మల్ని సమాధానపరిచి మీకు చాలా రిలీఫ్ ఇస్తుందని కోరుకుంటున్నా.
అసలు రాబోయే మూడు సంవత్సరాలు ఏం జరగబోతుందో తెలుసుకునే ముందు జరిగిన మూడు సంవత్సరాలు అర్ధాష్టమ శని వలన వృశ్చిక రాశి వారికి ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు గత రెండు మూడు సంవత్సరాలుగా ఎక్కువ తల్లి ఆరోగ్యం గురించి, ఇంటి ఖర్చుల గురించి, ఇంటి నిర్మాణం గురించి, స్థిరాస్తులు, కోర్టుల విషయంలో ఎక్కువ టైం అండ్ ఎనర్జీని స్పెండ్ చేసి ఉంటారు. అలాగే ఎక్కువ అనారోగ్య సమస్యల కోసం డబ్బు ఖర్చు అయి ఉంటది. లోన్, ఈఎంఐ, అప్పులు, శత్రువులు పెరుగుంటారు. మీకు మనశ్శాంతి లేకుండా పోయి టెన్షన్స్ పెరిగి అనారోగ్య సమస్యలు వచ్చుంటాయి. చాలా మంది తల్లి ఆరోగ్యం కోసం డబ్బులు ఖర్చు పెట్టి విశ్రాంతి లేకుండా హాస్పిటల్స్ చుట్టూ తిరుగుంటారు. తల్లి తరపు బంధువులతో ఆస్తి కోసం గొడవలు అయ్యుంటాయి. మీ వెహికల్స్ కి తరచూ రిపేర్ వచ్చి ఉంటది. గృహిణులకి ఇంటి పని ఎక్కువ అయిపోయి ఉంటది. ఇంట్లో మనశ్శాంతి లేక పెద్దవారి వల్ల సతాయింపు పెరుగుంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళు జాబ్ లో అయితే చాలా నలిగిపోయి ఉంటారు. చాలా వర్క్ స్ట్రెస్ ఎక్కువ అయి ఉండొచ్చు. అనవసర ట్రాన్స్ఫర్లు జరిగి ఇంటికి దూరం అయి కూడా ఉండొచ్చు. తెలియని శత్రువులు పెరుగుండొచ్చు. మీకు ఎక్కువ సపోర్ట్ చేయకుండా కూడా ఉండుండొచ్చు. అయినా మీరు అన్నిటినీ తట్టుకుని చాలా నిలబడి ఇంత దూరం వచ్చి ఉండొచ్చు. పనికి తగ్గ ఫలితం రాక బాధపడి ఉండొచ్చు. వర్క్ని, ఇంటిని హ్యాండిల్ చేయలేక చాలా ఇబ్బంది పడి ఉంటారు. వ్యాపారస్తులు కూడా తక్కువేం ఇబ్బందులు పడలేదు. చాలా విషయాల్లో మిమ్మల్ని మీరు మార్చుకుని నచ్చని పనులు చేయాల్సి వచ్చి ఉంటది. గడిచిన రెండు మూడు సంవత్సరాలు ఒక్కసారి గుర్తు చేసుకుంటే శత్రు రుణ రోగాలతో ఎక్కువ టైం స్పెండ్ చేసినట్లు అనిపిస్తూ ఉండొచ్చు మీకు. కంటికి కనపడని శత్రువులతో, అనారోగ్యంతో చాలా యుద్ధమే చేసి ఉంటారు. మీ బంధువర్గంలో, సొంత ఊరిలో కొంత అవమానాలు ఎదుర్కొని ఉంటారు. సెకండ్ హ్యాండ్ వస్తువులు, సెకండ్ హ్యాండ్ వాహనాలు, సెకండ్ హ్యాండ్ ఇల్లు కొని నష్టపోయి ఉంటారు. ఎంత పొదుపు చేయాలని చూసుంటారో అంత నష్టపోయి ఉండుంటారు. డబల్ పని, డబల్ వర్క్ అయి ఉంటది. మనశ్శాంతి, ప్రశాంతత లేని జీవితాన్ని గడుపుండొచ్చు చాలా మంది. ఎప్పుడు ఏదో ఒక విచారం ఉండుండొచ్చు. ఇంటి బాధ్యతలు ఎక్కువై ఉండొచ్చు. వృశ్చిక రాశి స్టూడెంట్స్ చదువులో చాలా ఇబ్బంది పడుంటారు. ఆశించిన మార్కులు రాక చదువులో బ్రేక్స్ కూడా వచ్చుంటాయి. ఇంట్లో గొడవల వల్ల love and romantic life and వైవాహిక జీవితంలో ఇబ్బందులు వచ్చి ఉండొచ్చు. చాలా వరకు ఇంటి బాధ్యతలకు లొంగిపోయి ఉండొచ్చు.
ఇవన్నీ మీకు జరిగితే మీ జన్మజాతక ప్రభావం కన్నా గోచార ప్రభావం మీపై ఎక్కువ ఉన్నట్లు. ఒకవేళ ఇవి మీకు జరగకపోతే మీ జన్మజాతకంలో మంచి దశ అంతర్దశ జరుగుతున్నట్లు. సో ఈ వీడియో మీరు చూడకపోయినా పర్లేదు, ఎందుకంటే అనవసరంగా ఒకరు టైం వేస్ట్ చేయడం ఈశ్వరుడు మెచ్చడు. బట్ ఇవి జరుగుంటే మాత్రం కరెక్ట్ అయితే మాత్రం కామెంట్ చేయడం మర్చిపోవద్దు, ఎందుకంటే నా ఫర్దర్ రీసెర్చ్ పర్పస్కి ఉపయోగపడుతుంది అసలు ఎంతవరకు ఇవి టాలీ అయినాయి అని తెలిస్తే. సో ఇప్పుడు వచ్చే మూడు సంవత్సరాలు పంచమ శని వల్ల ఏం జరగబోతుందో తెలుసుకుందాం. మీరు వచ్చే మూడు సంవత్సరాలు ప్రేమ, సంతానం, పెట్టుబడులు, ఇన్వెస్ట్మెంట్స్, వైవాహిక జీవితం, బిజినెస్, డబ్బులు, మంత్రసిద్ధి, క్రియేటివిటీ, హాబీస్ వీటి గురించి ఎక్కువ డీల్ చేయబోతున్నారు. డబ్బుతో ఎమోషనల్ గా కనెక్ట్ అవబోతున్నారు. బట్ అక్కడే బుద్ధి, ఆలోచనలు సరిగ్గా ఉపయోగించకుండా డబ్బు ఖర్చు పెట్టడం లేదా ఇన్వెస్ట్మెంట్ చేయడం లాంటివి చెయ్యొచ్చు. సో జాగ్రత్తగా ఉండండి, మీకు ముందే తెలిసింది కాబట్టి. ఎవరైతే కొత్తగా బిజినెస్ చేయాలనుకుంటున్నారో, ఆల్రెడీ బిజినెస్ లో ఉన్నవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ అక్క లేదా అన్న, ఎల్డర్ కజిన్స్ లేదా ఫ్రెండ్స్ లేదా మీ సోషల్ నెట్వర్క్ వీళ్ళతో డబ్బు గురించి డీల్ చేసేటప్పుడు ప్రాపర్ డాక్యుమెంటేషన్ అండ్ జాగ్రత్తగా లేకపోతే ఒక మోసం, కుట్ర, మ్యానిపులేషన్ ఎదురయ్యే అవకాశం ఉంది. ఇది తెలిసైనా జరగచ్చు, తెలియకైనా జరగచ్చు. సో రిస్క్ మాత్రం తీసుకోకపోవడం చాలా అంటే చాలా బెస్ట్. కాలాన్ని నమ్మకపోవడం బెటరు. ఎవరైతే ప్రేమలో నిజాయితీగా ఉంటారో వారి ప్రేమ పెళ్లి వరకు వెళ్ళే అవకాశం ఉంది. పెళ్లి కోసం ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టబోతున్నారు. పెళ్లి కోసం ఆడంబరంగా, విలాసవంతంగా డబ్బు ఎక్కువ ఖర్చు పెట్టబోతున్నారు. నేను చెప్పే ఫలితాలన్నీ జూన్ రెండు వేల ఇరవై ఐదు నుండి మాత్రమే జరిగే అవకాశం ఉంది. మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు జరిగే షష్టాగ్రహ కూటమి వల్ల చాలా మంది జీవితంలో ఆశించిన పనులకు ఇబ్బంది పడతారు. అందులో వృశ్చిక రాశి లవర్స్ ఎక్కువ మంది ఉన్నారు. అలాగే ఈ రెండు నెలలు వృశ్చిక రాశి వారు సంతానం గురించి చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రెగ్నెంట్ లేడీస్ ఈ రెండు నెలలు జర్నీస్ చేయకపోవడం చాలా మంచిది. జరగబోయే రెండు మూడు నెలలు అందరూ కేర్ఫుల్ గా ఉండండి. సో ఈ ఫలితాలన్నీ జూన్ రెండు వేల ఇరవై ఐదు నుండి ఎక్కువ టాలీ అయ్యే అవకాశం ఉంది. సో ఈ మూడు సంవత్సరాల్లో వృశ్చిక రాశి వారు చాలా మంది సంతానం కోసం డబ్బు ఏదో రూపంలో ఖర్చు పెట్టబోతున్నారు. మీ ఆలోచనలన్నీ ఎక్కువ మీ పిల్లలు బాగుండాలి, పిల్లలు పుట్టాలి, పిల్లల స్టడీస్ కోసం, ఎడ్యుకేషన్ పర్పస్ కోసం. సో మీకు వచ్చిన ప్రతి ప్రాఫిట్, ప్రతి రూపాయిని కూడా కిడ్స్ కోసం పెడతారు. అలాగే మీలో చాలా మంది ఏదైనా కొత్త హాబీ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ చూపిస్తారు. దానికోసం డబ్బు ఎక్కువ ఖర్చు పెట్టే అవకాశం ఉంది. అలాగే మీలో ఆధ్యాత్మిక పురోగతి కోసం ఎవరు ప్రయత్నిస్తున్నారో, మీకు మంత్రం సిద్ధించాలి, కొత్త మంత్ర జపం ఇలాంటి వాళ్ళకు, ఇలాంటి ప్రాసెస్ ఈ ఆధ్యాత్మిక విధానంలో ఉన్న వాళ్ళకు కూడా గ్రోత్ ఉంటది. కాకపోతే ఈ గ్రోత్ అనేది మెటీరియలిస్టిక్ లో దెబ్బ తగిలిన తర్వాత మాత్రమే ఉంటది. ఇక్కడ ఎలా జరిగే అవకాశం ఉందంటే సంతానం, ప్రేమ, వైవాహిక జీవితం బాగుంటే ఫ్రెండ్స్ తో లాభాల విషయాల్లో దెబ్బతినే అవకాశం ఉంది. వ్యాపారం విషయంలో విలాసాలకు పోయి అధిక ఖర్చు చేయొద్దు. అలాగే పెళ్లికి కూడా ఎక్కువ ఖర్చు పెట్టొద్దు. తర్వాత వచ్చిన డబ్బులన్నీ మీరు అప్పులు తీర్చడానికే టైం సరిపోదు. ఇప్పటికే చాలా ఇబ్బందుల్లో ఉన్నారు కదా. వృశ్చిక రాశి married people, business people Shanidev guidance లో మూడు సంవత్సరాలు ఉండబోతున్నారు. మీరు ఊహించుకున్న రోజీ డ్రీమ్స్ కన్నా బాధ్యతలు ఎక్కువ ఉంటాయని తెలుసుకోబోతున్నారు. కొంచెం అప్పులు, ఈఎంఐ, లోన్లు తగ్గుతాయి. ఎందుకంటే మీకు డబ్బులు వస్తాయి. మీరు ఇవన్నీ క్లియర్ చేస్తారు. అది మాత్రం పక్కా జరుగుతుంది. ధన సంపాదన డెఫినెట్లీ పెరగబోతుంది. వచ్చిన లాభాలతో తృప్తి పడాలి ఇక్కడ మీరు. ఒక్కోసారి ఎక్కువ లాభాలకు ఆశపడి ఉన్నవి పోగొట్టుకునే అవకాశం ఉంది. అలా కనబడుతుంది అనమాట. మీకు ఖచ్చితంగా డబ్బులు వస్తాయి, కానీ అవి సరిపోవు. సరిపోకపోవడం వల్ల వేరే వాళ్ళ మాటలు నమ్మి, మీకు ఇంకా క్లియర్గా చెప్పాలంటే మీకన్నా ఎల్డర్ సిబ్లింగ్స్, మీ ఫ్రెండ్స్ వాళ్ళతో మీరు కంపారిజన్ చేసుకొని వాళ్ళకు వస్తున్నాయి, నాకు వర్కౌట్ అవుతుంది, వాళ్ళకు వర్కౌట్ అయ్యేది ఏదో అనుకుని మీరు అది స్టార్ట్ చేసి డబ్బులు పోగొట్టుకుంటారు. కాబట్టి దయచేసి అలా వద్దు, వచ్చిన డబ్బులతో తృప్తి పడండి. సరైన గైడెన్స్ అండ్ అవగాహన, ఎక్స్పీరియన్స్ లేకుండా వాళ్ళకు వర్కౌట్ అయింది నాకు అవుతుంది అనుకుని మాత్రం పోగొట్టుకోవద్దు. ఎందుకంటే పోగొట్టుకునే అవకాశం ఈ విధంగా ఎక్కువ కనపడుతుంది. గృహిణీలకి ఇంటి పని బాధ్యతలు డెఫినెట్ గా తగ్గుతాయి. ఆరోగ్యం అందరికీ కుదుట పడుతుంది. బట్ ఏంటంటే కొంచెం మీ ఫ్రెండ్స్ తో, నెట్వర్క్ తో జాగ్రత్తగా ఉండాలి. అలాగే తోడు కోడళ్ళు, తోడల్లుళ్ళు, పెద్ద కోడళ్ళు, పెద్దల్లుళ్ళు, అక్కలు, అన్నలు ఇలాంటి వారితో డబ్బులు డీల్ చేసేటప్పుడు జాగ్రత్త ఉండాలి. అంటే మీ ఏజ్కి తగ్గట్టు మీరు ఎవరితో ఉంటే, ఏ రిలేషన్తో ఉంటే వాళ్ళతో మీకు సార్ట్ ఆఫ్ ఇబ్బంది వచ్చే అవకాశం ఉంది. మరీ పెద్దవాళ్ళకైతే కాళ్ళు నొప్పులు వచ్చే అవకాశం కూడా ఉంది. ఏదేమైనా మీ డబ్బు సంపాదన పెరగబోతుంది. కొంచెం ఆలస్యమైన కుటుంబ వృద్ధి జరుగుతుంది. సంతానం కలగబోతుంది. పెళ్లి కోసం వెయిట్ చేస్తే పెళ్లి జరగబోతుంది. ఆల్రెడీ పిల్లలు ఉన్నవారు మాత్రం ఎక్కువ కేర్ తీసుకోవాలి. చదువు పేరిట, ఉద్యోగం పేరిట సంతానం దూరం అయ్యే అవకాశం ఉంది కొన్ని సంవత్సరాలు. అలాగే మీ పిల్లల గురించి ఎప్పుడూ ఒక కంట కనిపెడుతూ ఉండండి. అన్నెసెసరీ ఫ్రీడమ్ ఎక్కువ మాత్రం ఇవ్వద్దు. మీరేదో బిజినెస్ అండ్ ఆల్ బిజీలో పడిపోయి, జాబ్ బిజీలో పడిపోయి పిల్లల్ని వాళ్ళు ఎలా పెరుగుతున్నారు, వాళ్ళ ఆలోచన విధానం ఎలా ఉంది అన్న విషయంలో మాత్రం మీరు నెగ్లెక్ట్ చేసే అవకాశం కనబడుతుంది. తర్వాత చాలా బాధపడతారు. అలా అని వాళ్ళు మరీ ప్రెషర్ అవ్వకుండా చాలా నాగ్గా, తెలివిగా మీరు వాళ్ళ ఒక కంట కనిపెడుతూ వాళ్ళకి మంచి గైడెన్స్ ఇవ్వాల్సిన టైం ఇది. అలాగే లవ్ విషయంలో కూడా ఈ త్రీ ఇయర్స్ వృశ్చిక రాశి లవర్స్ అందరూ శని కంట్రోల్లోకి వెళ్ళబోతున్నారు. చాలా అంటే చాలా లెసన్స్ నేర్చుకోబోతున్నారు. సో ఎక్కువగా ఎలా ఉంటదంటే లవ్ లైఫ్ బాధ్యతలు ఎక్కువ ఉంటాయి అన్నమాట.
మీరు అనుకున్నంత ఈజీగా ఉండదు. సో ఇలాంటి లెసన్స్ అన్ని చూడబోతున్నారు. ఉద్యోగం కోసం ఎదురు చూసేవారు ఇప్పటి వరకు బాగా ప్రయత్నిస్తే ఇప్పటి నుంచి వచ్చే అవకాశం చాలా కనబడుతుంది. స్టూడెంట్స్ అందరికీ కాన్సన్ట్రేషన్ పెరిగి చదవబోతున్నారు. కానీ చాలా కష్టం తర్వాత పెళ్లి కోసం వెయిట్ చేసే వాళ్ళకి మీ జన్మజాతకం సపోర్ట్ చేస్తే లవ్ మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంది. అలాగే తెలిసి తెలియక ట్రేడింగ్ చేసి వెళ్ళి నష్టపోయే అవకాశం చాలా మంది కనబడుతుంది. సో మీ డబ్బులు ఇన్వెస్ట్ చేసి ఎవరు పోగొట్టుకోవద్దు, చాలా కేర్ఫుల్ గా ఉండండి. లాభం పేరు మీద మిమ్మల్ని మోసం చేసే వ్యక్తులు పరిచయం అవబోతున్నారు, జాగ్రత్తగా ఉండండి. ఇలా ఎవరు పరిచయం అవ్వకపోతే మీ కోరికలే మీకు శత్రువులు అవుతాయి. ఎన్ని పరీక్షలు ఎదురైనా సరే భార్యాభర్తల మధ్య అన్యోన్యత తగ్గకుండా చూసుకోండి. పంచమంలో ఉన్న శని మీ ఆలోచనలో మార్పులు తీసుకొస్తాడు. డబ్బు సంపాదన కోసం చాలా ప్రయత్నాలు మీరు చేస్తారు. మీరు చాలా వరకు సక్సెస్ అవుతారు. మీరు ఇప్పటి వరకు చాలా అంటే చాలా కష్టపడ్డారు. మీరు ఇప్పటి వరకు నేర్చుకున్న మీ జీవిత సత్యాలు, పాఠాలు అన్నిటినీ కూడా ఇప్పుడు మీరు ఉపయోగించుకోబోతున్నారు. మీరు ఎంతవరకు సక్సెస్ అవుతారని చెప్పి మీ మిమ్మల్ని పరీక్షించడానికి కొన్ని మీ ముందుకు కూడా వస్తాయి అన్నమాట. కాలం మీ ముందుకు విసిరేస్తుంది. వాటితో మీరు డీల్ చేయబోతున్నారు. మీరు ఎలా తయారవబోతున్నారంటే అన్ని విధాలా మిమ్మల్ని మీరు మార్చుకునేలాగా.
మిమ్మల్ని మీరు ఒక శిల్పంలా మార్చుకోవడానికి మీరు చాలా విషయాల్లో మారబోతున్నారు. ఎవరికైనా మారాలంటే ఇష్టం ఉండదు, మనసు మారం చేస్తుంది. కొంచెం స్మూత్ గా డీల్ చేస్తే ఎలా అలా స్లోగా గారం చేసైనా మారాలనుకుంటాం. కానీ శనిదేవ్ గారం చెయ్యరు. స్కూల్లో లెక్కల మాస్టర్లు అసలు నవ్వే లేకుండా భయపెట్టేస్తారు. సడన్ గా తీసుకెళ్లి అర్థం కాని ప్రాబ్లం ని బోర్డు పై రాసి సాల్వ్ చేయమని పిలుస్తారు. బోర్డు పై ఉన్నదేంటో మనకు అర్థం కాదు. అసలు ఇంతమందిలో నన్నే ఎందుకు పిలిచారా బాబు అనుకుంటాం. టెన్షన్ వస్తా ఉంటది. సాల్వ్ చేయలేకపోతే కొడతారా అని భయం ఉంటది. ఒక్కసారి ఆ సిచ్యువేషన్ ఊహించుకోండి. ఇదంతా తెలుసుకున్న మీరు ఎలా ఉండాలి? కంగారు పడకూడదు. ఫస్ట్ శనిదేవ్ ఎనర్జీస్ అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఏం చేస్తే ఈ ఛాలెంజెస్ ని మీరు ఫేస్ చేయగలరో అది ఆలోచించండి. ఇక్కడ మీకు మన సనాతన ధర్మం యొక్క వేద ఉపనిషత్తుల సారాంశాన్ని మీకు అర్థమయ్యేలా ఈజీగా చెప్పబోతున్నాం, వినండి. దానివల్ల మీకు అసలు ఏళ్ళనాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని కాన్సెప్ట్ ఏంటో మీకు బాగా అర్థమవుతుంది. అప్పుడు మీరు బాగా హ్యాండిల్ చేసేలా మిమ్మల్ని మీరు ప్రిపేర్ చేసుకోగలరు. I think ఇది మీరు తెలుసుకోవాల్సిన సమయం వచ్చింది అనుకుంటున్నా. సో జాగ్రత్తగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. అసలు మనిషిగా మనం పుట్టామంటే ఎందుకో ఎప్పుడైనా ఆలోచించారా మీలో ఎవరైనా? ప్రతి పుట్టుకకు ఒక పరమార్థం ఉంటది. సో మీ పుట్టుక వెనుక ఉన్న మీ గత జన్మ మిగిలిన రుణాల్ని, ఇచ్చిన మాటను, తీసుకున్న ఎమోషన్స్ అన్నిటినీ తిరిగి ఇచ్చేయడానికి మీరు పుట్టారనమాట. పూర్వ జన్మ కర్మ సిద్ధాంతం మీ ప్రస్తుత జన్మ వెనక ఉన్న రహస్యం. ఎవరు నమ్మినా నమ్మపోయినా ఇది సత్యం. ఫర్ ఎగ్జాంపుల్, మీరు పూర్వజన్మలో ఎవరికైనా తీరని అన్యాయం చేస్తే, ఒకరి సొమ్ము తినేస్తే, అన్యాయంగా మోసం చేస్తే, అన్యాయంగా మోసం చేస్తే, వారు మీకు ఈ జన్మలో సంతానంగా పుట్టి మీ ఆస్తి తీసుకుని మిమ్మల్ని ఒంట్లో ఓపిక తగ్గాక నిర్దాక్షిణ్యంగా వదిలేస్తారు. ఆ మనోవ్యధ భరించడం చాలా కష్టం. కొంతమంది జాతకాలు నేను స్టడీ చేసినప్పుడు ఈ విషయం తెలుసుకున్నా. ఇది పూర్వ జన్మ శత్రువులు, నమ్మక ద్రోహులు సంతానంగా పుట్టే జాతకుల కథలు ఎలా ఉంటాయో అని. అలాగే నువ్వు పూర్వజన్మలో ఎవరికైనా మంచి చేస్తే, ఎగ్జాంపుల్ తల్లిదండ్రులు లేదా భార్య లేదా భర్త లేదా సంతానం లేదా స్నేహితులు, ఇలా ఏదో ఒక రూపంలో నీ వెంటే ఉంటారు, నిన్ను కాపాడుకుంటూ వస్తారు. ఇలా అసలు కర్మ సిద్ధాంతం, గత జన్మ రుణాలు చాలా ఇంట్రెస్టింగ్, ఆశ్చర్యంగా ఉంటాయి. నిజంగా ఇవి అందరూ తెలుసుకోలేరు. ఇది ఇంకెప్పుడైనా మాట్లాడుకుందాం. సో ప్రెసెంట్ ఇప్పుడు ఈ కర్మ సిద్ధాంతం ఆధారంగా మనకు ఈ జన్మలో మనకు మనం చేసిన మంచి చెడుల ఫలితాన్ని ఇచ్చే బాధ్యత నవగ్రహాలు తీసుకున్నవి. అందులో శనిదేవుడు ఒక ప్రత్యేకమైన స్థానం. ఆయన కర్మకారకుడు, ధర్మబద్ధుడు, సూర్యపుత్రుడు, యముడికి సోదరుడు, ముందుకు తప్ప వెనక్కి రాని కాలస్వరూపమైన యమునా నది సోదరుడు శనిదేవ్. జీవులకు బ్రతికి ఉండగానే చేసిన తప్పులకి ఒప్పులకి రెండిటికి ఫలితం ఇస్తారు. ఆయన ఇచ్చే చేదు జ్ఞాపకాలే ఎక్కువ గుర్తుంటాయి తప్ప మంచి ఎక్కువ గుర్తుండదు. ఎందుకంటే మనిషి తనకు సాయం చేసిన వారి కంటే గాయం చేసిన వాడిని ఎక్కువ గుర్తుపెట్టుకుంటారు. శనిదేవ్ బంధాల్ని దూరం చేసే ఒక సమయాన్ని, టైంని, మనిషి ఊహించని ఎదురు దెబ్బల్ని, మనకి ఇష్టం లేని మూమెంట్స్ని మనకి ఇచ్చే బాధ్యత ఆయన తీసుకున్నారు. ఆయన పరీక్షలు పెడతారు, పేషెన్స్ నేర్పిస్తారు, బంధం విలువ, కాలం విలువ, బాధ్యతల విలువ, డబ్బులు విలువ తెలిసేలా చేస్తారు. ఒక్కోసారి ఏడుపు వస్తుంది, తట్టుకోలేం, జీవితం అంటే విరక్తి వస్తుంది. ఎందుకో తెలుసా? అన్నిటికీ పూర్వజన్మ పాపం మాత్రం కారణం కాదండోయ్. మరి ఎందుకో తెలుసా? జాగ్రత్తగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మీకు ఒక అల్టిమేట్ సీక్రెట్ చెప్పబోతున్నాను. నిజంగా నా లైఫ్ టైం రీసెర్చ్ సీక్రెట్ మీకు చెప్తున్నా. భగవద్గీతలో కృష్ణుడు ఒక చోట ఒక మాట చెప్తారు. ఒక మనిషిని నా గురించి తెలుసుకునేలా చెయ్యాలంటే, నా దగ్గరకు రప్పించుకోవాలంటే ఫస్ట్ నేను ఆ మనిషిని అన్ని విధాలుగా ఒంటరిని చేస్తాను. సుఖాలు, ప్రేమ, భవబంధాలు, సక్సెస్ ఇవేమీ లేకుండా చేస్తాను. దేనిలోని సంతృప్తి దొరకని మనిషి నాకే ఎందుకు జరుగుతుంది ఇలా అని ఏడ్చి ఏడ్చి కారణం తెలుసుకునే ప్రయత్నం మొదలు పెడతాడు. ఫస్ట్ పూజలు అంటాడు, తర్వాత జపాలు, హోమాలు, ధ్యానం అని మెడిటేషన్ చేస్తారు. అయినా ఫలితం రాక, తృప్తి లేక కారణం అన్వేషిస్తాడు, సత్యం తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాడు. తాను ఎక్కడి నుండి వచ్చాడు, అసలు తనకే ఎందుకింత బాధ, తనకే ఎందుకు ఇలా జరుగుతుంది అని ఆలోచిస్తూ ఎవరైతే పట్టు వదలకుండా ప్రయత్నిస్తారో వారికి నేను అర్థమవుతాను. వారిని నేను ఈ విధంగా నాకు దగ్గర చేసుకుంటాను. వారికి సత్యం తెలుసుకునేలా చేసి వారిని మళ్ళా పుట్టి మరలా పెరిగి పోషిస్తూ మరణిస్తూ పదే పదే చేస్తూ ఈ జనన మరణాల అనంత సంసార సాగరం నుండి విముక్తి కలిగించి నాలో శాశ్వతంగా ఐక్యం చేసుకుంటాను అని ఒక చోట చెప్తారండి కృష్ణ భగవాన్. సో ఇదండి అసలు మీలో కొంతమంది వెనుక ఉన్న కష్టాల వెనుక ఉన్న అసలు రహస్యం. అర్థమైందా అండి? అన్నీ మీ పూర్వజన్మ కర్మలే కారణం కాదు. మీలో కనుక కొంతమంది మోక్షానికి దగ్గరగా ఉన్న జన్మల్లో ఉంటే వారు పరమ ఉత్తములు అని అర్థం. మీ స్థాయికి చేరుకోవడానికి మిగిలిన మనుషులకు ఎన్ని వందల జన్మలు పడుతుందో అసలు తెలియదు, ఊహ కూడా అందదు. మీలో ఎవరు ఆ ఉత్తములో నిర్ణయించేది ఎవరో తెలుసా? ఆ బాధ్యత శనిదేవుది. ఆయన కష్టాలు పెట్టినప్పుడు, మీకు బాధ కలిగించినప్పుడు, అసలు ఇదంతా కాదండి. మీ వయసు ఇప్పుడు ఎంత? ఒక ఇరవై ఐదు, ముప్పై, ముప్పై ఐదు, నలభై, నలభై ఐదు, యాభై, ఆరు, అరవై, అరవై ఐదు. మీరు ఇప్పటి వరకు ఎవరికి అన్యాయం చేయకుండా, బద్ధకం లేకుండా, మీ పని మీరు చేసుకుంటూ, మీ కుటుంబ బాధ్యతలు నెరవేరుస్తూ, దానికోసం వేరే వారి డబ్బును కాజేయకుండా, ఆస్తిని దోచుకోకుండా, లవ్ పేరుతో పిచ్చి వేషాలు వెయ్యకుండా, అత్తమామల్ని అమ్మా నాన్నల్ని మంచిగా చూసుకుంటూ, తోబుట్టువులకు అన్యాయం చేయకుండా, వేరే వారిపై ఈర్ష్య, అసూయ, ద్వేషాలు లేకుండా ఎంతమంది మీలో ఉన్నారు చెప్పండి? మీరు ఇంత మంచిగా బ్రతుకుతూ ఉంటే చిన్న చిన్న తప్పులు పొరపాట్లు సహజం, అవి కౌంట్ చేసుకోవద్దు. ఎవరైతే ధర్మంగా ఉంటున్నారో, మీకు బాధ వచ్చినా క్యారెక్టర్ని విలువల్ని వదులుకోవడం లేదో, శనిదేవ్ ఎంత బాధ అవమానాలు ఇచ్చినా నీతికి మీలో ఎంతమంది నిలబడ్డారో అలాంటి వారికి, మీలో అలాంటి వారికి శనిదేవ్ అఖండ రాజయోగం ఇస్తారు. మీ జీవుడుకు ఏది ఇవ్వాలో అది ఇస్తారు. అది ప్రేమ, తోడుండే బంధమా, డబ్బా, ఇల్లా, కీర్తి ప్రతిష్టల అనేది మీ పర్పస్ ఆఫ్ లైఫ్ పై ఆధారపడి ఉంటది. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, శని ఇచ్చే మంచి మీ ఊహకు అందదు. ఆయన ఇచ్చే మంచి ఏ గ్రహం కూడా తీసుకోలేదు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు కొంతమందిని చూసే ఉంటారు, ఉన్నవన్నీ పోగొట్టుకుని రోడ్డు మీదకి వచ్చేస్తారు. కానీ శని మీకు ఇస్తే అది పోవడం అంటే జరగదు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఇల్లు కట్టుకుంటే ఇల్లు మీరు ఎప్పటికి అమ్మరు, అలా ఉండిపోద్ది అనమాట. కానీ పరీక్షలు మాత్రం కటువుగా ఉంటాయి, ఎదుర్కోవాలి. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పనా? మన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా, భారత రాష్ట్రపతి అయిన ద్రౌపది ముర్ము గారి జీవితంలో ఏం జరిగిందో ఒక్కసారి తెలుసుకోండి. భర్తను కోల్పోయినా, తన పిల్లల్ని కోల్పోయినా ఆవిడ ధర్మాన్ని మాత్రం వదలలేదు. అడుగడుగునా శనిదేవ్ ఆమెకి పరీక్షలు పెడుతూనే ఉన్నారు. చివరికి ఆమె విసిగి వేసారిపోయి తనకు మిగిలిన ఒక్క కూతురుతో ఒక రోజు ఇలా అన్నారంట, జీవితంలో నువ్వైతే పెళ్లి మాత్రం చేసుకోకు, బంధాల్ని పెంచుకోవద్దమ్మా, అవి దూరం అయితే వచ్చే గాయాలు చాలా లోతుగా ఉంటాయని. ఎన్ని గాయాలు అయ్యుంటాయో ఆ మహాతల్లికి ఒక్కసారి ఆలోచించండి ఈ మాట అన్నారంటే. కానీ ఏనాడు ఎవ్వరికీ అన్యాయం చేయలేదు.
కాలం, విధి తనని జీవన పర్యంతం చిన్న చూపు చూసినా సరే ఆమె ధర్మాన్ని పట్టుకునే ఉన్నారు. ఆమెకి చివరకు దక్కిన గౌరవం ఏంటి? ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా, నూట యాభై కోట్ల భారతీయ జనాభాలో ఆమెకి ఎందుకు ఈ గౌరవం దక్కింది చెప్పండి? ఒక్కసారి మన Aham Sakshi ఛానల్ ప్లేలిస్ట్ లోకి వెళ్ళి చూడండి. శని ఇచ్చే అఖండ రాజయోగం అని ఆమెకు సంబంధించిన వీడియో చేశాను, I think ఒకటో రెండో. ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇదే కాదు, లవ్ టిప్స్, మ్యారేజ్ టిప్స్, కర్మ రహస్యాలు, divorce trauma solution, luck tips, ఇలా అన్నిటికీ సంబంధించి వీడియోస్ చేస్తూ ప్లేలిస్ట్ లో సపరేట్ సపరేట్ గా పెట్టాను. చూస్తూ ఉండండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీకు చాలా వాటికి సమాధానం దొరికి మోటివేట్ అవుతారని డెఫినెట్లీ అనుకుంటున్నా. Don't worry, అంతా మంచే జరిగింది. Be strong. Shani effect ఎవరి ఇండివిజువల్ చార్ట్ లో ఎలా ఉంటుందో నాకు తెలియదు కదా మీ చార్ట్స్. సో అందరూ నా దగ్గర కన్సల్టేషన్ రాలేరు కదా. సో మీకు కొన్ని టిప్స్ చెప్తాను. ఇవి నేను జనరల్ టిప్స్ ఇస్తాను, అవి ఫాలో అయితే చాలు. మీకు వచ్చే బెనిఫిట్స్ కూడా చెప్తా, ఫస్ట్ వినండి. ఫస్ట్ మీరు ఏదైనా సరే ఒక పని టైం టు టైం చెయ్యండి. Like food or sleeping habits ఇలాంటివి అనమాట. అలాగే అప్పుడప్పుడు మీకు నచ్చిన ఫుడ్ తినడం మానేసి వేరే వారికి, లేని వారికి, హోమ్లెస్ పీపుల్కి ఇస్తా ఉండండి. అండ్ టైం వేస్ట్ చేయడం మానండి. గాసిప్స్ చెప్పుకోవద్దు, తక్కువ మాట్లాడండి, ఎవరిని నిందించొద్దు. ఆహార నియమాలు పాటించండి. కొంచెం మొబైల్లో స్క్రోలింగ్స్ లాంటివి తగ్గించి మీ ఇష్టదైవం పాటలు వింటా ఉండండి. ఇవేమి సిల్లీ టిప్స్ కాదండి. క్రమశిక్షణ ఏదైనా సరే ఈ మూడు సంవత్సరాలు మీరు కొంచెం క్రమశిక్షణగా ఉండడం అలవాటు చేసుకోండి. ఇవి చేయటం వల్ల మీరు మీకు రాబోయే బాధలు, నష్టాలు, కష్టాలు, అప్పులు, అవమానాలు, కొంచెం నెగిటివ్ ఎనర్జీ, మనోవ్యాధి ఇలాంటివన్నీ చాలా వరకు తగ్గుతాయి. బాగా గుర్తుపెట్టుకోండి. మీ మనసును కొంచెం చీకటి కప్పేసి కొన్ని రాంగ్ డెసిషన్ తీసుకోవడం వల్ల మీకు బాధ వచ్చే అవకాశం ఉంది. మరి అర్ధాష్టమ శని అంటే మనసు కదా, మనసులో శని వచ్చి ఉంటే అది అసలే ఎమోషనల్ సైన్ మీనంలో. అక్కడ వచ్చి శని భగవాన్ ఉంటే ఈయన కోల్డ్, కొంచెం కోల్డ్గా హార్ష్గా బిహేవ్ చేస్తారు, అది తట్టుకోలేరు అనమాట. అందుకే అనుభవజ్ఞుల సలహా పాటించి అహంకారం, ఓవర్ కాన్ఫిడెన్స్ తగ్గించుకుని ముందుకెళ్ళండి. ఎవరైతే భయపడి ముందుగానే మారతారో, జాగ్రత్తగా ఉంటారో, ఒకే టైంకి పడుకుని లేచి క్రమశిక్షణతో ఉంటారో, పరనింద చెయ్యరో, బాధ్యతని సక్రమంగా నిర్వర్తిస్తారో వారిని చూసి శని భగవాన్ ఇష్టపడతారు, ముచ్చట పడతారు. ఆయన ధర్మబద్ధుడు, ఉన్నది గురువింట్లో. కాబట్టి మీరు ఇప్పుడు చేసిన ధర్మమే మీకు శ్రీరామ రక్ష. మీకు రావాల్సిన పెద్ద పెద్ద కష్టాలను తగ్గించేసి చిన్న చిన్న కష్టాలు ఇస్తుంది అనమాట. బాధ అయితే తప్పదు, కానీ బాధ తీవ్ర తగ్గుతుంది. ఇది సత్యం. ఎందుకంటే పరాశర మహర్షి జ్యోతిష్యాన్ని ఇచ్చింది గండాల నుంచి తప్పించుకోవడానికి. కాబట్టి ముందుగానే మంచిగా మారిపోండి, అంతే తప్ప భయపడొద్దు, డల్ అయిపోవద్దు. పోరాడాలి మనిషి అన్నాక. అనారోగ్య సమస్యలు వస్తే భయపడొద్దు. డైలీ పక్షులు కాసిని బియ్యం వేస్తుండండి, మీకు మనోధైర్యం, పుణ్యం పెరుగుతుంది. అలాగే గోధుమ పిండిని బాల్స్ గా చేసి చేపలకు పెట్టండి. ఏదైనా బయట ఫ్లోయింగ్ వాటర్ లో వేయండి, దానివల్ల మీకు ఆరోగ్యం, మానసిక ధైర్యం పెరుగుతుంది.
గుర్తుపెట్టుకోండి, శని భగవాన్ పూజలకు లొంగరు, మార్పుకి క్రమశిక్షణకే లొంగుతారు. మీరేం మార్చుకోవాలో మీ అంతరాత్మే చెప్తుంది, వినండి. మీ అంతరాత్మ కన్నా నిజమైన గురువు మీకు ఎవ్వరు ఉండరు. ధైర్యంగా మీకు ఎదురయ్యే ఛాలెంజెస్ ని ఫేస్ చేయండి. కష్టం వచ్చిందా భరిద్దాం, మనకేం కష్టాలు కొత్త కాదు కదా. Surrender to God. కాలాన్ని విధిని ఎదిరించడానికి ప్రయత్నిద్దాం, ఓటమిని ఒప్పుకోవద్దు, భయపడొద్దు ఎవరో. తెలివిగా కష్టాల్ని మన ఆయుధాలుగా మార్చుకుని మన జీవిత గమ్యంలో ఒక్కొక్క మెట్టు ఎక్కేద్దాం. మీకు తోడుగా నాలుగు మంచి మాటలను గైడెన్స్ ఇవ్వడానికి మన Aham Sakshi ఛానల్ ఉంది. ఎన్ని కష్టాలు వచ్చినా, కాలం పరీక్షలు పెట్టినా మన క్యారెక్టర్ని మనం కాపాడుకుందాం. అప్పుడు సమస్త విశ్వం మనకి ఏదో ఒక రూపంలో సహాయం చేస్తుంది. సో ఎవరు టెన్షన్ పడొద్దు. ఈ మూడు సంవత్సరాల్లో మీకు చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా మీరు నమ్మిన ధర్మమే మిమ్మల్ని గెలిపిస్తుంది. Be strong and be positive. ఇక్కడ మీకు ఒక అఫర్మేషన్ ఇస్తాను, ఇది డైలీ రాస్తూ ఉండండి. శనిగ్రహం నన్ను బలమైన వ్యక్తిగా మారుస్తుంది. నా మనసు ప్రశాంతంగా ధైర్యంగా ఉంటుంది. దేవుని ఆశీస్సులు నన్ను ఎల్లప్పుడూ కాపాడతాయి. ఈ అఫర్మేషన్ మీరు డైలీ రాస్తా ఉండండి. ఇది మీకు తెలియని మనోధైర్యాన్ని పెంచుతుంది. గుడ్ లక్ అండి. అండ్ ఇలాంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అండ్ గైడెన్స్ కావాలంటే మన Aham Sakshi channel like and subscribe చేయడం మర్చిపోవద్దు. అండ్ ఇది మీకు నిజమనిపిస్తే కామెంట్ చేయండి. And thank you for watching and good luck for your awesome three years journey. సర్వం కృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.